వైసీపీ అధినేత జగన్ కు భయం పట్టుకుందా? ఎందుకు భారీగా ప్రైవేటు సైన్యాన్ని మోహరిస్తున్నారు? తమ్ముడి ఫార్ములాని ఫాలో అవుతున్నారా? లిక్కర్ కేసులో నోరు ఎత్తవద్దని మంత్రులకు సీఎం చంద్రబాబు ఎందుకు చెప్పారు? ఈ లెక్కన జగన్ కు స్పష్టమైన సంకేతాలు ఉన్నాయా అంటే అవుననే అంటున్నారు కొందరు నేతలు. జగన్ పేరు చెప్తే చాలు మాట తప్పడు, మడం తిప్పడని వాటికి కేర్ ఆఫ్ గా చెప్తారు ఆ పార్టీ నేతలు. ఆ మాటలన్నీ 2014 నుంచి 19 కాలంలో అధికారంలోకి వచ్చి మాట తప్పారు, మడం తిప్పారు కూడా. అది వేరే విషయం. ఇది కూడా ఓ రికార్డ్ అనుకోండి, అది వేరే విషయం. అసలు విషయానికి వచ్చేద్దాం. జగన్ భద్రతపై వైసీపీ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ప్రభుత్వం Z+ స్థాయిలో సెక్యూరిటీ ఇస్తోంది. ఆయన వెంట దాదాపుగా 58 మంది వరకు అధికారిక సిబ్బంది ఉంటారు. ఆ సెక్యూరిటీ కాకుండా మాజీ ఆర్మీ అధికారులు రక్షణగా నియమించుకున్నారు. ఇదే కాకుండా మరో 40 మంది ప్రైవేటు సెక్యూరిటీ కూడా ఉంది. ఇక ఇదే కాకుండా ఇంకో 40 మంది బౌన్సర్లు నియమించుకున్నారు. దాదాపుగా 170 మంది వరకు ఆయనకు సెక్యూరిటీగా ఉంటారన్నమాట. అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 1000 మంది వరకు పోలీసులు ఆయనకు సెక్యూరిటీగా ఉండేవారని కూటమి ప్రభుత్వం గతంలోనే చెప్పింది. ఉన్నట్టుండి సెక్యూరిటీని జగన్ ఎందుకు ఏర్పాటు చేసుకుంటున్నారు? చాలా మందికి అంతు చిక్కడం లేదు. లిక్కర్ కేసులో రేపో మాపో ఆయన్ని అరెస్టు చేస్తారంటూ కూటమి నేతలు పదే పదే చెప్తున్నారు. ఈ క్రమంలో అలర్ట్ అయిన జగన్ భారీగా ప్రైవేటు సైన్యాన్ని ఏర్పాటు చేసుకుంటున్నట్టు పార్టీ కీలక నేతలు ఆఫ్ the రికార్డులో చెప్తున్నారు. 3 ఏళ్ల కిందటికి ఒక్కసారికి వెళితే వివేకానంద హత్య కేసులో ఎంపీ అవినాష్ రెడ్డిని CBI అరెస్టు చేయడానికి వచ్చినప్పుడు చేసిన ఫార్ములాను జగన్ అనుసరిస్తున్నట్టు కొందరు చెప్తున్నారు. కర్నూలు హాస్పిటల్లో అవినాష్ కు 4 అంచెల భద్రత ఏర్పాటు చేశారు. తొలుత కార్యకర్తలు, ఆ తర్వాత నేతలు, ఇంకో విభాగంలో సొంత సైన్యం, చివరకు ప్రభుత్వం కల్పించిన సెక్యూరిటీ ఉండేది. ఇవన్నీ పరిశీలించిన CBI అధికారులు అరెస్టు చేయకుండానే వెనుదిరిగారు. ఇదే ఫార్ములాను జగన్ కూడా ఫాలో అవుతున్నట్టు కొందరు అనుకుంటున్నారు. రీసెంట్ గా వైసీపీ లీగల్ సెల్ టీమ్ తో అధినేత జగన్ భేటీ అయ్యారు. లిక్కర్ కేసులో తన్ను అరెస్టు చేసేందుకు కూటమి ప్రభుత్వం సంకేతాలు ఇస్తోందని, అరెస్టు నుంచి మీరే కాపాడాలని వారికి చెప్పినట్టు ఓ ఫెయిలర్ బయటకొచ్చింది. ఇప్పటికే కీలక నేతలను ప్రభుత్వం అరెస్టు చేసిందని, ఈ విషయంలో కాసింత అలర్ట్ గా ఉండాలని చెప్పారట. బుధవారం కేబినెట్ సమావేశం తర్వాత మంత్రులతో సీఎం చంద్రబాబు రాజకీయాలపై చర్చించారు. లిక్కర్ కేసులో అరెస్టుల గురించి ఏ మాత్రం మాట్లాడొద్దని కూడా చెప్పారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను గమనించిన జగన్ ప్రైవేటు సైన్యం పెంచడం, లీగల్ సెల్ టీం భేటీ కావడం వంటి పరిశీలించిన వారికి అధినేతకు అరెస్టు గండం ఉందని అంటున్నారు.